నమస్తే దోస్తులు, ఇగో ఇయ్యాల నేను ఎండు రొయ్యలు టమాటా కూర చేసుకోబోతున్నా. జర జూడుర్రి, మా దిక్కు ఇగో ఈ చిన్న రొయ్యలే దొరుకుతాయి, పెద్దవి ఉండయి. మొదల రొయ్యల్ని బాగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో నూనె పోసుకొని కాస్త జీలకర్ర, అదేవిధంగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని మంచిగా గోలించుకోవాలి. ఇందులోనే కాస్త పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన అర కేజీ టమాటా ముక్కలు వేసుకొని కాస్త ఉప్పు వేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. కాస్త కారం ఎక్కువే పడుతుంది. అలాగే కాసిన్ని నీళ్లు పోసుకొని కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఇందులో మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న రొయ్యల్లో కాస్త ఉప్పు వేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని మన గ్రేవీలో వేసుకోవాలి. చెప్పుట మరిచితిని, నేను 100 గ్రాములు రొయ్యలు తీసుకున్నా. ఇక టమాటా గ్రేవీ, ఎండు రొయ్యల్ని కలాపులగంలా కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే సింపుల్గా అయిపోయే ఎండు రొయ్యలు టమాటా కూర రెడీ అయిపోతుంది. చూశారా ఎంత చక్కగా వచ్చిందో కూర? ఎందుకు ఆలస్యం, ఆస్వాదించుడే ఇక. ఇక వేడి వేడి అన్నం పెట్టుకొని అందులో మనం చేసుకున్న కూర జరంత గట్టిగానే వేసుకొని మంచిగా కలుపుకొని తింటే ఉంటది నా సామి రంగా. ఏ చికెన్లు మటన్లు కూడా ఈ కూర ముందు దిగదుడిపోయాయంటే నమ్ముర్రి. ఇగో యాజ్ ఈజీగా ఈ విధంగా చేసుకోరి. ఎప్పుడు తినేదానికంటే జరంత ఎక్కువనే తింటారు, నాది గ్యారంటీ. ఇక ఈ వీడియో నచ్చితే జర లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోరి. ఉంటా మరి.